రవీంద్ర భారతిలో తెలంగాణ సంగీత నాట్య అకాడమీ అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన కేంద్ర నాటక అకాడమీ పురస్కార గ్రహీత కూచిపూడి నృత్య గురువు అలేఖ్య పుంజాల. ఈ కార్యక్రమంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే దానం నాగేందర్ తదితరులు పాల్గొనడం జరిగింది.
Sir sir తమన తమన Madam madam sir madam look here. అన్న కెమెరా వెనక్కి పెట్టు. అరే కెమెరా వెనక్కి పెట్టు. మరి కెమెరా ఎందుకు ముందు పోతున్నావు? ఏం తీస్తారు ఫోటోలు ఎవరు? Madam yes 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 madam ఇటు చూడండి ఒకసారి. Madam look here madam madam sir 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 sir.
ఇచ్చిన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా నియమింపబడ్డ వాళ్ళకు కూడా నా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ అన్ని కార్పొరేషన్లో పునరుజ్జీవింపబడి, గత ప్రభుత్వంలో అన్ని కొద్దిగా ఇన్యాక్టివ్ అయిపోయినాయి, అన్ని యాక్టివ్ అయిపోయి ఈ చైర్పర్సన్స్ కష్టపడి పనిచేసి ప్రభుత్వానికి, పార్టీకి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి నా సంపూర్ణ విశ్వాసం, నమ్మకం.
ఈరోజు తెలంగాణ సంగీత్ నాట్య అకాడమీ చైర్పర్సన్ బాధ్యతలు స్వీకరించాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు ఒక నమ్మకంతో నాకు ఈ బాధ్యతని ఇచ్చారు. అదే నమ్మకంతో నేను మున్ముందు ఈ తెలంగాణ సంగీత నాటక అకాడమీ మన కళలకి, కళాకారులకి ఒక ఒక ఏమంటారు, ఒక ధైర్యాన్ని ఇచ్చే ఒక సంస్థగా, తర్వాత మన తెలంగాణ మన
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.